Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ హౌసెస్ అయితే ఉన్నాయి కదా అండి. సో వాటి గురించి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి, కంప్లీట్ Details అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో ఆల్రెడీ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే డబుల్ బెడ్రూమ్ రూమ్స్ అయితే చాలా మందికి అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పటికే మూడు విడతల వారీగా అయితే చాలా మందికి అయితే డబుల్ బెడ్రూమ్ రూమ్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. కాకపోతే మనకి ఫోర్త్ ఫేజ్ ఏవైతే డబుల్ బెడ్రూమ్ రూమ్స్ ఉన్నాయో అవైతే అలానే పెండింగ్లో ఉండిపోయాయి. అండ్ అలాగే మనకు ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి ఆ టైంలో చాలా వరకు అయితే ఏవైతే డబుల్ బెడ్రూమ్ రూమ్స్ కన్స్ట్రక్షన్ చేశారో నైంటీ పర్సెంట్ వరకు కన్స్ట్రక్షన్ అయిన హౌజులు కూడా చాలా వరకు అయితే ఉన్నాయండి. బట్ ఎలక్షన్స్ టైంలో అయితే అవన్నీ పెండింగ్లో ఉండిపోయాయి అండ్ అలాగే హోల్డ్లో అయితే ఉండిపోయాయి. సో తర్వాత దానిపైన ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదండి. సో ఇలా చాలా ఇల్లులు అయితే డబుల్ బెడ్రూమ్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పెండింగ్లో అయితే ఉండిపోవడం జరిగింది. సో ఇప్పుడైతే దీనిపైన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఎవరైతే డబుల్ బెడ్రూమ్ రూమ్స్ కోసము వెయిట్ చేస్తూ ఉన్నారో, సో ఎవరైతే వాళ్ళకు శాంక్షన్ అయ్యి కూడా ఇంకా ఇల్లు రాని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అండ్ అలాగే మనకి నైంటీ పర్సెంట్ వరకు ఎవరికైతే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి కొంతవరకు అయితే వర్క్ పెండింగ్లో ఉండి ఉండిపోయిన ఇల్లులు ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటి కోసం అయితే ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో మనకైతే గవర్నమెంట్ నుంచి అయితే దీనికోసం మనకి నిధులైతే వాళ్ళు విడుదల చేయడం అయితే జరిగింది. సో దీనివల్ల ఏంటంటే మనకి ఏవైతే కంప్లీట్ చేయాల్సిన హౌజెస్ ఉన్నాయో సో అవన్నీ కూడా కంప్లీట్ చేసి ఫోర్త్ ఫేజ్ నాలుగో విడతల వారీగా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళకైతే ఈ ఇల్లులు పంపిణీ చేయాలని అయితే వాళ్ళు నిర్ణయించడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So already as soon as possible అయితే ఇప్పుడు ఈ వర్క్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందండి. వన్స్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న లిస్ట్ ఏవైతే ఉన్నాయో, వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికైతే ఇప్పుడు ఎలిజిబిలిటీని చూసి అయితే ఆ లిస్ట్ శాంక్షన్ చేసి వాళ్ళకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇదే కాకుండా ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ శాంక్షన్ అయిన వాళ్ళకి ఇల్లులు ఉన్నాయి కదా చాలామందికి, సో వాళ్ళకి కొన్ని చిన్న చిన్న సదుపాయాలు లైక్ వాటర్ సదుపాయము, డ్రైనేజీ సదుపాయము, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే ఉన్నారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా చూసుకోవాలనేసి వాళ్ళైతే డిసైడ్ చేయడం జరిగిందండి. సో మొత్తానికైతే డబుల్ బెడ్రూమ్ పైన ఒక మంచి నిర్ణయం అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి మన తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ హౌసెస్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకైతే. So this is the information about double bedroom room అండి. సో బాయ్, నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. And thank you for watching అండి. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, సో that వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. So finally thank you for watching and hope you understand. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుస్తాను. ఓకేనా, బాయ్.